కట్టుకున్నాను, నేను వారిని నా రక్తం ఇచ్చి నా ప్రాణం పెట్టి నేను వారిని కొని వారిని నా నడికట్టుగా చేసుకొని నా నడుమునకు నేను కట్టుకున్నాను. కానీ వారు నా మాట వినలేదు గనుక, నాకు లోబడలేదు గనుక, నేను చెప్పినట్లుగా చేయలేదు గనుక, నా ఆజ్ఞలు వారు ధిక్కరించారు గనుక నా నడుము నుండి నేను వారిని తీసివేశాను అన్నాడు. నా నడుము నుండి నేను వారిని తీసివేశాను. నా నడుము నుండి ఆ నడికట్టు తీసివేయబడింది కనుక ఇప్పుడు ఆ నీవు కట్టుకున్న నడికట్టు ఎలాగూ చెడిపోయిందో అలాగే ఇశ్రాయేలు కూడా అలాగే చెడిపోతారు, అలాగే పాడైపోతారు అని చెప్పి అక్కడ ఆ మాటల్లో మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రభునని పేర ఇశ్రాయేలు ప్రజలే, యూదా జనాంగమే దేవుని నడుమునకు నడికట్టుగా ఉన్నారు. దేవుడే వారిని కొన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారిని కొని వారిని సంపాదించుకొని వారిని ఒక నడికట్టుగా తన నడుమునకు కట్టుకొని ఉన్నాడు. నా తన నడుమును చుట్టుకొని ఉండాలని, ఇశ్రాయేలు ప్రజలు తన నడుమును చుట్టుకొని ఉండాలని, ఇశ్రాయేలు ప్రజలు తన నడుము మీద ఆధారపడి ఉండాలని దేవుడు వారిని నడికట్టుగా తన నడుమునకు కట్టుకుంటే వారు దేవుని మాట వినక, దేవునికి లోబడక, దేవుని మాటను ధిక్కరించి ప్రేర వారు ఇప్పుడు చెడిపోయారు. దేవుడు తన నడుము నుండి ఆ నడికట్టును తీసివేశాడు. ఆ నడుము నుండి నడికట్టు తీసివేసినప్పుడు వారు చెడిపోయారు, పాడైపోయారు, పనికి రాకుండా పోయారని దేవుని వాక్యాన్ని బట్టి మనం గ్రహించాలి. కనుక ప్రభునని పేర దేవుడు తన నడుమునకు కట్టుకున్న నడికట్టును కూడా తీసివేశాడు. మాట వినకపోతే, లోబడకపోతే, దేవుని ఆజ్ఞ గైకొనకపోతే దేవుడు తన నడుమునకు కట్టుకున్న నడికట్టును కూడా తీసి పారవేస్తాడు. ఆయన నడుము నుండి తీసివేశాడంటే ఆ నడికట్టుక దేనికి పనికి రాకుండా పోతుంది అని దేవుని వాక్యాన్ని బట్టి మనం గ్రహించాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు చేతులు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మరొక అనుభవం చూద్దాం పేరా. యెషయా ప్రవచన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుదాం. యెషయా ప్రవచన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని.
అతనికి నీ చొక్కాయిని తొడిగించి
అతనికి నీ చొక్కాయి తొడిగించి నీ నడికట్టు చేత అతని బలపరిచి నీ అధికారమును అతనికి ఇచ్చేదను.
నీ నడికట్టు చేత అతని బలపరచి నీ అధికారమును అతనికి ఇచ్చెదను. అతడు యెరూషలేము నివాసులకును యూదా వంశస్థులకు తండ్రి యగును.
అతడు వంశస్థులకును తండ్రి అగును. చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునని పేరు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. నీ నీ అధికారమును, నీ నడికట్టును, నీ చొక్కాయిని తీసి నేను అతనికి ఇస్తాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరి గురించి ఈ మాటలు అంటే పదిహేనో వచనం నుండి ప్రేర యెషయా గ్రంథం మరి ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు చదివితే అక్కడ షబ్నా అనేటువంటి ఒక వ్యక్తి మనకు కనబడతాడు. షబ్నా అనేటువంటి వ్యక్తి, ఇతడి పేర యూదా రాజు అయినటువంటి హిజ్కియా కాలములో గృహ నిర్వాహకుడుగా ఉన్నటువంటి వ్యక్తి. గృహ నిర్వాహకుడుగా ఉన్నాడు. గృహ నిర్వాహక ఉద్యోగాన్ని చేస్తున్నాడు. ఆ అధికారాన్ని అతడు కలిగి ఉన్నాడు. గృహ నిర్వాహక అధికారపు నడికట్టును అతడు ధరించుకొని కట్టుకొని ఉన్నాడు. అయితే ఈ షబ్నాని గురించి పేర మనం పరిశీలన చేస్తే షబ్నా అనగా సాత్వికము లేక యవనము అని అర్థం. షబ్నా అనగా సాత్వికము లేక యవనము అని అర్థం. ఇతని గూర్చి పేర రాజుల రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి పంతొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం వరకు ఇతడు మనకు కనబడతాడు. అలాగే పేర యెషయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు ఈ షబ్నా అనేటువంటి వాని గూర్చిన సంగతులు అక్కడ మనం చూడగలుగుతాం. ఈ షబ్నా మరి హిజ్కియా కాలంలో ప్రేర గృహ నిర్వాహకుడుగా ఉన్నాడు. ఇతడు గృహ నిర్వాహక ఉద్యోగాన్ని అతడు చేస్తున్నాడు. ఇతని అనుభవాలు ఏమిటి అని మనం పరిశీలన చేస్తే పేర రాజుల గ్రంథం ఆ రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో చూస్తే అష్షూరు రాజు యుద్ధము చేయుటకు ఆ మరి మరి తన సైన్యాన్ని పంపినప్పుడు ఇతడు వారి వద్దకు వెళ్ళి నిలబడినట్లుగా చూడగలుగుతాం. రెండవది పేర ఇరవై ఆరో వచనంలో అతడు సిరియా భాష తెలిసిన వాడుగా ఉన్నట్లుగా మనం చూడగలుగుతాం. మూడవది ముప్పై ఏడవ వచనంలో అతడు ఆ మరి ఆ అష్షూరీలు పలికిన ఆ మాటలను బట్టి మరి అతడు ఎంతగానో బాధ కలిగి బట్టలు చింపుకున్నవాడుగా ఉన్నట్లుగా మనం చూడగలుగుతాం. తర్వాత పంతొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో ప్రేర ప్రవక్త అయిన యెషయా యొద్దకు ప్రవక్త యొద్దకు వచ్చిన వాడుగా ఉన్నట్లుగా చూస్తాం. మూడో మరి పద పంతొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో అతడు ఒక గోనె పట్ట కట్టుకున్నవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. తర్వాత ఇరవై యెషయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలోకి వచ్చేసరికి పేర అతని అనుభవాలు అన్నీ కూడా మారిపోయినట్లుగా మనం చూడగలుగుతాం. యెషయా గ్రంథంలోకి వచ్చేసరికి ఏం చేశాడు అని అంటే అతడు ఒక పొలాన్ని కొన్నాడు, ఒక సమాధిని తొలిపించుకున్నాడు. అతడు ఎంతగానో వ్యతిరేకమైన కార్యాలు చేయటం మొదలుపెట్టినట్లుగా ధనాపేక్ష కలిగిన వాడుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. తర్వాత ప్రేర పద్దెనిమిదవ వచనంలో తన యజమానుని ఇంటి వారికి అవమానము తెచ్చిన వాడుగా ఉన్నాడు షబ్నా. తన యజమాని ఇంటి వానికి అవమానం తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకు శిక్ష ఏంటంటే అతని ఉద్యోగం తీసివేస్తున్నాడు. అతని చొక్కాయి చెప్పండి, అతని చొక్కాయి అతనికి తొడిగించి నడికట్టు చేత అతన్ని బలపరిచి, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నడికట్టు అతని బలపరచి అధికారమును.
నీ చొక్కాయి అతనికి తొడిగిస్తా, నీ నడికట్టు చేత అతన్ని నేను బలపరుస్తానని చెప్పేసి దే దేవుని యొక్క వాక్యంలో ఆ పై వచనం చదవండి ఒకసారి. పై వచనం,
ఆ దినమున నేను నా సేవకుడైన హిల్కీయా కుమారుడగు
నా సేవకుడును హిల్కియా కుమారుడైన
ఎల్యాకీమును పిలిచి
ఎల్యాకీమును పిలిచి అతనికి నీ చొక్కాయి తొడిపిస్తా.
అతనికి నీ చొక్కా
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎల్యాకీము ఎల్యాకీము అనేటువంటి వ్యక్తి ఆ ఎల్యాకీముకి ఇతని చొక్కా తొడిగిస్తాను అని అంటాడు. దేవుని స్తోత్రం. ఇతని నడికట్టును ఎల్యాకీముకి ఇస్తాను అని అంటాడు. అంటే ఈ ఎల్యాకీము కూడా హిజ్కియా యొద్ద ఉద్యోగస్తుడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు షబ్నా యొక్క నడికట్టు తీసివేసి ఆ ఎల్యాకీముకి ఇస్తున్నట్లుగా లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కనుక షబ్నాను గురించి ఎన్నో విషయాలు ఆ వచనాల్లో వ్రాయబడ్డాయి. షబ్నా కూడా తన నడికట్టును పోగొట్టుకున్న వాడిగా ఉన్నట్లు మనం చూస్తున్నాం లేఖన భాగంలో. తర్వాత ప్రేర మరొక విషయం, నాలుగో విషయం ఏంటంటే యెషయా ప్రవచన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుదాం. యెషయా ప్రవచన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
అప్పుడు పరిమళ ద్రవ్యమునకు
అప్పుడు పరిమళ ద్రవ్యమునకు ప్రతిగా మురుగుడును, నడికట్టుకు ప్రతిగా త్రాడును, అల్లిన జడకు ప్రతిగా బోడి తలయు, ఆ పై వస్త్ర గోనె పట్ట, ఇవన్నీ కూడా ఒక లిస్టు చెప్పాడు అక్కడ.
మురుగుడును, నడికట్టుకు ప్రతిగా త్రాడును, అల్లిన జడకు ప్రతిగా బోడితలయు, ప్రశస్తమైన పైవస్త్రమునకు ప్రతి గోనెపట్టయు
దేవుని స్తోత్రం. ఎవరి గురించి ఈ మాటలు అంటే పేరా సీయోను కుమార్తెల గురించి. సీయోను కుమార్తెల గురించి రాయబడింది. సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడచాచి నడుచుచు, పదహారు వచనంలో మెడచాచి నడుచుచు వారచూపులు చూచుచు కులుకుతూ నడుచుచు కాళ్ళ గజ్జలు మోగిస్తా ఉన్నారు. వారిని చూశాడు దేవుడు, వారు గర్విష్ఠురాండ్రు అయిపోయారని ఆ సీయోను కుమార్తెలను చూసి ఎంతగానో దేవుడు వారి వారి గురించి బాధపడి వారి మీద కోపపడి ఇప్పుడు వారి నడికట్టుకు బదులుగా ఏమిస్తాడంట? తాడు. ఆ నడికట్టు తీసివేస్తాడంట, అధికారం తీసివేస్తాడు, ఆ బలాన్ని తీసివేసి తాడేస్తాడంట. తాడు తాడు కట్టుకుంటే నడికట్టు కాదు అది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక నడికట్టు తీసివేస్తా, తాడిస్తాను అని చెప్పేసి అంటాడు. కనుక ప్రభువునని పేర సీయోను కుమార్తెలు గర్వించి తమ నడికట్టును పోగొట్టుకున్న వారిగా ఉన్నట్లుగా లేఖన భాగాన్ని బట్టి మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, రెండు చేతులది స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రభునని పేర ఈ బబులోనీయులు గర్వించిన వారై తమ నడికట్టులు పోగొట్టుకున్నారు. అలాగే యూదా జనాంగం దేవునికి లోబడకుండా, దేవుని మాట వినకుండా వ్యతిరేకించి వారు దేవుని నడుము నుండి తీసివేయబడిన నడికట్టుగా ఉన్నారు. అలాగే షబ్నా అనేటువంటి వాడు ఆ దేవునికి విరోధమైన కార్యం చేసి తన యజమాని తన యజమాని ఇంటి వారికి అవమానం తీసుకొచ్చి అతని నడికట్టును పోగొట్టుకున్న వాడుగా షబ్నా కనబడుతున్నాడు. అలాగే పేర సీయోను కుమార్తెలు కూడా గర్విష్ఠురాండ్రై వారు కూడా తమ నడికట్టును పోగొట్టుకున్నట్లుగా లేఖన భాగంలో మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు పేర యెషయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదో వచనం చదవండి. యెషయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదో వచనం.
నశించు
తర్షీషు కుమారి,
నీ దేశమునకిక నడికట్టు లేక
నీ దేశమునిక నడికట్టు లేకపోయాను.
లేకపోయెను. శైలు నది ప్రవహించినట్లు
చాలు. తర్షీషుతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు?
దేశ
తర్షీషు కుమారి, నీ దేశమునిక నడికట్టు లేకపోవును అన్నాడు.
దేశమునకిక నడికట్టు లేక
దేవుని స్తోత్రం. తర్షీషుకి నడికట్టు లేకుండా పోతుందంట. తర్షీషు యొక్క నడికట్టు ఏంటో తెలుసా? తర్షీషు దేశం యొక్క నడికట్టు ఏంటో తెలుసా? మనం ధ్యానిస్తున్నాం విజ్ఞాపన కూటంలో. ఏంది ఇది? శనివారం దేని గురించి మాట్లాడుకుంటున్నాం మనం? తూరు, తూరు పట్టణం, తూరు పట్టణమే, తూరు యొక్క వర్తకమే, తూరు యొక్క వాడలే తర్షీషుకి నడికట్టు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు తర్షీషుతో మాట్లాడుతున్నాడు. తర్షీషు కుమారి, నీ దేశమునకున్న నడికట్టును నేను తీసివేయబోతాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక నీకు ఉండదు నడికట్టు, ఇక నీకు బలము లేదు, ఇక నీకు ఇక దీవెన లేదిక, నీకు సమృద్ధి లేదిక, నీకు రాబడి లేదిక, నేను తూరును నాశనం చేస్తున్నాను. ఇక తర్షీషు కుమారి, ఈ నీ నడికట్టు నేను తీసివేస్తున్నాను చెప్తున్నాడు. తర్షీషు యొక్క నడికట్టు తూరు పట్టణమే, తూరు పట్టణం యొక్క వర్తకమే అని చెప్పి ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాగ పేర ఆ అధికారపు నడికట్టులు, బలమనే నడికట్లు, వ్యాపారం అనే నడికట్లు, ఇలాగూ ఎందరో పేర ఆ నడికట్లను పోగొట్టుకొని నడికట్లను పాడు చేసుకొని ఇప్పుడు ప్రజలు ఎలా ఉన్నారు అని అంటే పేర దేవుని వాక్యలో చూస్తాం. కీర్తన గ్రంథం నూట తొమ్మిదవ కీర్తన, నూట తొమ్మిదవ కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుదాం.
తాను పైబట్ట వేసుకొనున్నట్లు వాడు శాపము ధరించెను.
దాని
తాను పైబట్ట వేసుకొనినట్లు వాడు శాపము ధరించెను.
పైబట్ట వేసుకొనినట్లు వాడు శాపము ధరించెను,
అది నీళ్ల వలె నీళ్ల వలె వాడి కడుపులో చొచ్చి ఉన్నది.
అది నీళ్ళవలే వారి కడుపులోకి చొచ్చిందంట.
తైలము వలె
అది తైలం వలె వాని ఎముకల్లో చొచ్చి ఉంది.
వాని ఎముకలలో తాను కప్పుకొను వస్త్రముల వలె
తాను కప్పుకొను వస్త్రముల వలె,
తాను నిత్యము కట్టుకొను
తాను నిత్యము కట్టుకొను నడికట్టు వలెను అది వానిని వదలకుండా ఉందంట.
నడికట్టు వలె అది వానిని వదలకుండా
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది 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 అంటాడు అక్కడ. అది అంటే ఏంటంటే పద్దెనిమిదవ వచనంలో చదువుకున్నట్టుగా శాపము. ఏంటది? శాపం. శాపాన్ని నడికట్టుగా కట్టుకున్నారంట. శాపాన్ని నడికట్టుగా కట్టుకుంటే అది వానిని వదలకుండా ఉన్నది అని అంటారు.
ఏమండి, అధికారపు నడికట్లు పోగొట్టుకొని, ఆశీర్వాదపు నడికట్లు పోగొట్టుకొని, బలమ బలమైన నడికట్లు పోగొట్టుకొని, దీవెనకరమైన నడికట్లు పోగొట్టుకొని, శాపాన్ని నడికట్టుగా ధరించుకొని ఎంతగానో శాపాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఎంతో భయంకరమైన శాపాన్ని అనుభవిస్తూ ఎంతగానో నష్టపోతున్నారు, నాశనం అయిపోతున్నారని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. కనుక ప్రభు నన్ను పేర ఇప్పుడు దేవుడు బబులోనుల యొక్క గర్వాన్ని చూసి, వారి అహంకారాన్ని చూసి, ఇదిగో ఇశ్రాయేలు డెబ్బై సంవత్సరాలు బబులోను చెరను అనుభవించిన తరువాత దేవుడు ఇప్పుడు కోరేషుతో మాట్లాడుతున్నాడు, నేను రాజుల నడికట్లు నేను విప్పేదను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆ రాజులు బబులోనీలే, వారి గర్వాన్ని బట్టి వారి నడికట్టును దేవుడు తీసివేశాడు అని చెప్పి దేవుని వాక్యాన్ని బట్టి మనం గ్రహించాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కనుక ప్రభునని పేర ఇప్పుడు మనమైతే మన ఆత్మానుసారంగా మన జీవితాలను మనం పరిశీలన చేస్తే మనం నడికట్టు లేని వారంగా ఉండొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం నడికట్టును కలిగిన వారముగా ఉండాలి, మనం నడికట్టును ధరించిన వారముగా ఉండాలి. దేవుని వాక్యంలో మనం పరిశీలన చేస్తే లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనములో, నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, అపోస్తుల కార్యగ్రంథం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం పరిశీలన చేస్తే మీ నడుమును కట్టుకొని, దేవుడి స్తోత్రం, హల్లెలూయా, మీ నడుమును కట్టుకొనండి, మీ నడుములు కట్టుకొనండి అని చెప్పి ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రభునని పేర మీ నడుములు కట్టుకోవాలి, నడికట్టు ఉండాలి, నడుమునకు నడికట్టు ఉండాలి. నడికట్టు లేకపోతే నీ నడుము వంగిపోతుంది, నడికట్టు లేకపోతే నీ అధికారం నువ్వు కో కోల్పోయిన వ్యక్తిగా ఉంటావు. నీ నీ యొక్క నడికట్టు లేకపోతే నీ అభిషేకాన్ని పోగొట్టుకున్న వ్యక్తిలాగా ఉంటావు. నీకు నడికట్టు లేకపోతే ఇదిగో నీ ప్రాధాన్యతను పోగొట్టుకున్న వ్యక్తిగా ఉంటావు. కనుక నడికట్టును కలిగిన వారముగా ఉండాలి. నడికట్టు కావాలి మనకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నడికట్టు లేని వారముగా, కుప్పకూలిపోయిన వారముగా, కృంగిపోయిన వారముగా, నడు వంగిపోయిన వారముగా కాదండి, మన నడుమును కట్టుకొని మనం చక్కగా నిలబడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం చక్కగా నిలబడాలి, అధికారము కలిగిన వారముగా ఉండాలి, ప్రాధాన్యత కలిగిన వారముగా ఉండాలి, ప్రాముఖ్యత కలిగిన వారముగా ఉండాలి, నడుమును కట్టుకొని నిలబడిన వారముగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నడుము కట్టుకోవాలి. దేవుని వాక్యలు మనం పరిశీలన చేస్తే సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదో వచనం చదువుదాం. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదో వచనం.
వర్తకుల పంపును.
నడికట్లను వర్తకులకు అమ్మును, బలమును ఘనతయు ఆమెకు వస్త్రాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభునంటే ఇక్కడ గుణవతి అయిన భార్యను గూర్చి చెప్పబడిన మాట. గుణవతి అయిన భార్య యొక్క అనుభవాలన్నీ కూడా అక్కడ చెప్పుకుంటూ వచ్చాడు. ఆ గుణవతి గురించి ఆయన చెప్తున్న మరొక మాట ఏంటంటే, ఆమె నడికట్లను వర్తకులకు అమ్ముతుందంట. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఆమె దగ్గర నడికట్లు ఉన్నాయి. ఆ గుణవతి దగ్గర ఏమున్నాయండి చెప్పండి? నడికట్లు ఉన్నాయి. ఆ గుణవతి దగ్గర నడికట్లు ఉన్నాయి. ఆ నడికట్లు వర్తకులకు అమ్ముతా ఉంది. మీ నడుములు కట్టుకోండి, మీ వ్యాపారం వృద్ధి అవ్వాలి, వ్యాపారములో మీరు ఆశీర్వదించబడాలి, వ్యాపారములో మీరు దీవించబడాలి, మీ వ్యాపారము ఇదిగో బహుగా ఆ వృద్ధిలోనికి రావాలి. కనుక ఇదిగో నడుమునకు నడికట్లు కట్టుకోండి అని వర్తకులకు ఈమె నడికట్లు అమ్ముతుందంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వర్తకులకు నడికట్లు అమ్ముతా ఉంది. కనుక ఈ గుణవతి దేవుని సంఘానికి సూచన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ గుణవతి దేవుని సంఘానికి సూచన. దేవుని సంఘములో కూడా నడికట్లు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బలపరిచే వారముగా ఉండాలి, నడుములు కట్టే వారముగా ఉండాలి. వచ్చిన వారిని, వర్తకం చేసేవారిని, వ్యాపారం చేసేవారిని, ఉద్యోగం చేసేవారిని, ఇదిగో లేకపోతే ఆధ్యాత్మికంగా దేవుని సన్నిధికి వస్తున్న వారిని బలపరచటానికి సంఘము, దేవుని సంఘము నడికట్లు ఇచ్చే సంఘముగా ఉండాలి. స్తోత్రం చెప్పండి. దేవుని సంఘం నడికట్లు ఇచ్చే సంఘముగా ఉండాలి. ఆ సంఘము నడికట్లు ఇస్తా ఉంటే వచ్చిన వారు బలపడతా ఉంటారు, వచ్చిన వారు స్థిరపడతా ఉంటారు, వచ్చిన వారు తిన్నగా నిలబడగలుగుతూ ఉంటారు. కనుక నడికట్లు ఇచ్చే అనుభవం కావాలి సంఘానికి. ఆ గుణవతి దగ్గర ఏమున్నాయి? నడికట్లు ఉన్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ గుణవతి దగ్గర నడికట్లు ఉన్నాయి. కనుక దేవుని సంఘము కూడా గుణవతి అయినా భార్యగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గుణవంతురాలుగా ఉండాలి సంఘం, గుణము కలిగిన సంఘముగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని యొక్క సంఘం ప్రేర వర్తకులకు నడికట్లు ఇచ్చేవారిగా, నడికట్లు అమ్మేవారిగా, నడికట్లు ఇచ్చి నడుమును బలపరిచేవారిగా, వారిని బలపరిచి వారిని ధైర్యపరిచేవారిగా ఉండాలి. పర్వాలేదు, పర్వాలేదమ్మా, దేవుని పట్ల కార్యం చేస్తాడు, నీ వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తాడు, నీ ఉద్యోగంలో దేవుడిని దీవిస్తాడు, లేక నీ ఉద్యోగాన్ని దేవుడు పర్మనెంట్ చేస్తాడు, లేక నీ పిల్లల చదువుల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు అని మనం ఆ మాటలు చెబుతూ ఉంటేనే నడికట్లు ఇస్తున్నట్టు. ఏసు రక్తమే. ఆ వ్యాపారం చేస్తున్నావా?
అందులో ఏముంటుందమ్మా అన్నావు అనుకో, అంతే, నడుముకున్న నడికట్టు కూడా తీసేసినట్టే. ఏసు రక్తమే. ఆ చదువా, అదెందుకు అసలు? ఆ చదువు కాక ఇంకొక చదువు అయితే బాగుండేదిగా. ఆ కాలేజా, ఆ కాలేజ్ ఎందుకు, ఈ కాలేజ్ అయితే బాగుండేదిగా. ఏసు రక్తమే, ఏసు రక్తమే. హల్లెలూయా. ఏమండి ఇలాగ అంటున్నాం అనుకోండి, ఆ ఉద్యోగం కాదు ఈ ఉద్యోగం అయితే బాగుంటుంది. ఏదో ఒక ఉద్యోగం దేవుడు ఇచ్చిందే కానీ. దేవుడి స్తోత్రం. బలపరచాలి. నువ్వు బలపరిచే మాటలు మాట్లాడుతున్నావు అనుకో, బలపరిచే మాటలు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ నడుములు బలపరచబడతాయి. దేవుడి స్తోత్రం. వాళ్ళు చక్కగా నిలబడతారు, తిన్నగా నిలబడతారు. ఆ రైట్, నేను చేసే వ్యాపారం మంచిది అంటున్నారు, నేను చేసే ఉద్యోగం మంచిది అంటున్నారు, నేను చదివే చదువు మంచిది అంటున్నారు, ఇదిగో ఇంకా ఎలాగైనా దీనిలో సాధించాలి అనే ధైర్యం వాళ్ళకు వస్తుంది. వాళ్ళు అట్ట అన్నారు ఇదేమయ్యిద్దో, వాళ్ళు అట్ట అన్నారు ఇదేమయ్యిద్దో అని చెప్పేసి బాధపడతా ఉన్నారు అనుకోండి, అది అట్టాగే ఉంటుంది, వీళ్ళు ఎట్టాగే ఉంటారు. ఏసు రక్తమే. హల్లెలూయా. అలా చెప్పకూడదు. గుణవతి ఏం చేస్తుందంట చెప్పండి? నడికట్లు ఇస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నడికట్లు ఇస్తా ఉంది, నడికట్టు ఇచ్చి బలపరుస్తా ఉంది. కనుక అలాగ మనము నడికట్లు ఇచ్చి బలపరచాలి. ఒకటి మన అనుభవం ఏంటంటే, ఒకటి మన నడుము కట్టుకోవాలి, రెండోది మనము నడికట్లు ఇచ్చి ఇతరులను కూడా బలపరిచే వారంగా ఉండాలి. మరొక అనుభవం ఏంటంటే, యెషయా ప్రవచన గ్రంథం పదకొండవ అధ్యాయం ఐదవ వచనం చదువుదాం. యెషయా ప్రవచన గ్రంథం పదకొండవ అధ్యాయం ఐదవ వచనం. అతని నడుమునకు అతని నడుమునకు నీతియు అతని తుంట్లకు సత్యమును నడికట్టుగా ఉండును. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అతనికి అంటాడు, అతనికి ఏమండి, అతని నీతి అతని నడుమునకు, అతని సత్యము అతని తుంట్లకు నడికట్టుగా ఉంటుందంట. అతడంటే ఎవరు అసలు? మొదట వచ్చిన చదివితే పేర యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును అన్నాడు. ఆ మొద్దే, ఆ చిగురే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తుని గురించి చెప్తూ అంటాడు, యేసుక్రీస్తు ప్రభులు వారికంట ఏముంటుందంట, నడుమునకు సత్యము, నీతి నడికట్టుగా ఉంటుందంట, తుంట్లకేమో సత్యము నడికట్టుగా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఈయన నడికట్టు కలిగిన వాడు. ఏం కలిగి ఉన్నాడండి? చెప్పండి చెప్పండి. ఈయన నడికట్టు కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఆ నడికట్టు అంటే నీతి అనే నడికట్టు, సత్యం అనే నడికట్టు ఆయన కలిగిన వాడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మన కొరకు రక్తము కార్చిన దేవుడు, మన కొరకు సిలువ త్యాగం చేసిన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఆయన నడికట్టు కలిగిన వాడు. ఆ నడికట్టు కలిగిన వాడు, సత్యం అనే నడికట్టు, నీతి అనే నడికట్టును ఆయన ధరించుకొని ఉన్నాడు అని చెప్పి దేవుని వాక్యాన్ని బట్టి మనం గ్రహించాలి. అంత ఐదో వచనం చదువుదాం. దానియేలు గ్రంథం పదవ అధ్యాయం, దానియేలు గ్రంథం పదవ అధ్యాయం ఐదో వచనం భాగాన్ని.
నేను కన్నులెత్తి చూడగా, కన్నులెత్తి చూడ నారబట్టలు ధరించుకున్న ఒకడు
నేను కన్నులెత్తి చూడగా నారబట్టలు ధరించుకున్న ఒకడు కనబడెను.
కనబడెను. అతడు నడుమున
అతడు అతను అతడు నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకొని ఉండెను.
మేలిమి బంగారు నడికట్టు నడికట్టు కట్టుకొని ఉండెను. అతని శరీరము రక్తవర్ణపు రాతి వంటిది.
అతని శరీరము రక్తవర్ణపు రాతి వంటిది.
అతని ముఖము మెరుపువలె ఉండెను.
అతని ముఖము మెరుపు వలె ఉండెను.
అతని కన్నులు జ్వాలామయమైన దీపములు, జ్వాలామయ
అతని కన్నులు ఎలాంటి అంట? జ్వాలామయమైన ద్వీపములు.
అతని భుజములను పాదములను తళతళలాడు ఇత్తడి
అతని భుజములను పాదములను తళతళలాడు ఇత్తడిని పోలి ఉన్నాయి.
ఇత్తడిని పోలి ఉండెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన గురించి వర్ణిస్తా ఉన్నాడు. దానియేలు కన్నులెత్తి చూశాడంట. కన్నులెత్తి చూడగానే ఒకడు కనబడతా ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నాడో వర్ణిస్తున్నాడు. వర్ణిస్తూ అని అంటాడు, ఆయన నడుమునకు మేలిమి బంగారు నడికట్టు ఉన్నది అంటాడు.
మేలిమి బంగారు నడికట్టు.
దేవుని స్తోత్రం. ఆయన నడుమునకు ఏముందంట? మేలిమి బంగారు నడికట్టు ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈయన చూస్తున్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నడుమునకు మేలిమి బంగారు నడికట్టు ఉంది. ఆ మేలిమి బంగారు నడికట్టును ఆయన ధరించుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రభుని పేర ఈ మాటను బట్టి మనం పరిశీలన చేస్తే యిర్మీయా గ్రంథములో మనం ముందుగానే ధ్యానించాం. ఆయన నడుమునకు అంటి ఉండాలని ఇశ్రాయేలు ప్రజలు నడికట్టుగా కట్టుకున్నాడు. కట్టుకుంటే వారు ఆ నడుమునకు ఉండకుండా దేవుని వ్యతిరేకించినందున దేవుడు ఆ నడికట్టును తీసి పారవేస్తే ఆ నడికట్టు ఏమైపోయింది? చెడిపోయింది. దేవుని స్తోత్రం. పాడైపోయింది, పనికి రాకుండా పోయింది. అయితే ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు రక్తం కార్చి, మన కొరకు ప్రాణం పెట్టి, మనను తన శిలువ త్యాగము చేత మనల్ని రక్షించి మనల్ని విమోచించాడు. ఇప్పుడు మనల్ని రక్షించి మనల్ని నడికట్టుగా తన నడుమునకు కట్టుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనము దేవుని నడుమునకు అంటి ఉన్న నడికట్టుగా ఉండాలి. ఆయన నడుమునకు చుట్టుకొని ఉన్న నడికట్టు వలె ఉండాలి. ఆ నడికట్టు ఎలా ఉందంటే మేలిమి బంగారు నడికట్టు. క్రొత్త నిబంధన సంఘం మేలిమి బంగారు నడికట్టుగా ఆయన నడుమునకు అంటుకొని ఉండునుగాక, ఆయన నడుమునకు చుట్టుకొని ఉండునుగాక. హల్లెలూయా. కనుక ఇప్పుడు ప్రాముఖ్యంగా ఇక్కడ మూడు విషయాలు చూస్తున్నాం. ఒకటి, మన నడుములు కట్టుకోవాలి. రెండోది, ఇతరులకు మనం నడికట్లు అమ్మాలి, ఇతరులను బలపరచాలి. మూడవది, మనమే మన దేవునికి నడికట్టుగా ఉండాలి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. మనం రక్షించిన ప్రభుకి, మనం సృష్టించిన ప్రభుకి, ఇదిగో మన మన పట్ల కార్యము చేసి మనకు మేలు చేస్తున్నటువంటి ప్రభుకి, మన మనకు మన కొరకు ఎంతగానో ప్రాణత్యాగం చేసిన యేసయ్య నడుమునకు మనమే నడికట్టుగా ఉండాలి. మేలిమి బంగారు నడికట్టుగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక అలాంటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలని నేను ప్రభు పేరిట మనం చేస్తున్నాం. బబులోనీలాగా, షబ్నాలాగా, అలాగే ఇంకెవరు, దేవుని స్తోత్రం, తర్షీషులాగా నడికట్లు పోగొట్టుకున్న వారిగా కాకుండా ప్రేర మనము నడుములు నడి నడికట్టు కలిగిన వారముగా నడుమును కట్టుకోవాలి. నడికట్లు కలిగిన వారముగా ఇతరులకు నడికట్లు ఇవ్వాలి. అలాగే మనమే మన ప్రభువైన యేసయ్యకు, మన దేవునికి నడికట్టుగా ఉండాలి. ఆయన నడుమును అంటి పెట్టుకొని ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి అనుభవాన్ని మనం కలిగి ఉంటే దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ఆయన నడుమునకు చుట్టుకొని ఉంటే, ఆయన నడుమునకు నడికట్టుగా ఉంటే ఎంతగానో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం క్షేమంగా ఉంటాం, మనం చెడిపోమండి. ఆయన చుట్టుకొని ఉన్నాం అనుకోండి, ఆయన నడుమునకు ఉన్నాం అనుకోండి, మనం పాడైపోయే వారం కాదు ఇక, మనం చెడిపోయే వారం కాదు ఇక, మనం నాశనం అయిపోయే వారం కాదు. ఆయన నడుమునకు అంటి ఉంటే చాలు, మనం క్షేమముగా ఉంటాం, ఆశీర్వాదకరంగా ఉంటాం, దీవెనకరంగా ఉంటాం. దేవుడు మన గొప్ప చేస్తాడు. దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు జరిగిస్తాడు. మన హృదయ వాంఛలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. కనుక దేవుని నడుమునకు అంటి ఉండకుండా దూరంగా ఉంటున్నామేమో, వ్యతిరేకంగా ఉంటున్నామేమో, విరోధముగా ఉంటున్నామేమో, ఆజ్ఞలు మీరుతున్నామేమో, దేవుని యొక్క అభిషేకాన్ని పోగొట్టుకుంటున్నామేమో ఒక్కసారి యోచన చేసుకొని, ప్రభువా నిజమే ప్రభువా, అయ్యా నేను నీ నడికట్టుగా ఉండవలసిన దాన్ని, నేను నేను నడికట్టుగా ఉండవలసిన వాడిని అయ్యా, అయ్యా నీ నడికట్టుగా నేను ఉండాలి. అలాంటి నిన్ను అంటి పెట్టుకొని ఉండే అనుభవం అయ్యా నాకు దయచేయి. నా నడుమునకు నడికట్టు కలిగిన వ్యక్తిగా నన్ను చేయి ప్రభా. నేను ఇంకా ఇతరులకు కూడా నడికట్లు ఇచ్చి బలపరిచేవాడినిగా నన్ను చేయి ప్రభా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి అలాగ సిద్ధపడిపోయారు. నడికట్టు కలిగిన వారు అనగా ఆత్మీయ బలము, ఆత్మీయ అధికారాన్ని కలిగిన వారముగా దేవుని సన్నిధిలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయును గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరు తల్ల వంచండి, కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా తల్ల వంచి కళ్ళు మూసుకొని ఒక నిమిషం పాటు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రభుకు మొర్ర పెట్టుకుందాం. రాజుల నడికట్లు తీసివేస్తా ఉన్నాడు. గర్వించి నడికట్టును పోగొట్టుకున్నారండి. సీయోను కుమార్తెలు నడికట్టును పోగొట్టుకున్నారు. షబ్న నడికట్టును పోగొట్టుకున్నారు. ఇదిగో తర్షీషు నడికట్టును పోగొట్టుకున్నారు. ప్రార్థన చేద్దాం. ప్రభువా, నడికట్టు లేని వారుగా కాదయ్యా, ఆత్మీయ జీవితంలో వంగిపోయిన వారి వలె కాదయ్యా, ఆత్మీయ జీవితంలో కృంగిపోయిన వారి వలె కాదయ్యా, అయ్యా నేను నడికట్టు కలిగి అయ్యా నేను చక్కగా నిలబడే అనుభవం నాకు దయచేయి, బలము కలిగిన అనుభవం నాకు దయచేయ, ఆధ్యాత్మికముగా బలము కలిగిన అనుభవం నాకు దయచేయ, ఆధ్యాత్మికముగా అధికారము కలిగిన అనుభవం నాకు దయచేయ, ఆధ్యాత్మికముగా ఎంతైనా నీ సన్నిధిలో నిలబడగలిగిన అనుభవం నాకు దయచేయ.
ఆధ్యాత్మికంగా వంగిపోయి ఉన్నానేమో, కృంగిపోయి ఉన్నానేమో, దిగజారిపోయి ఉన్నానేమో, నన్ను క్షమించయ్యా. అయ్యా గర్వించి బబులోనిలో అయ్యా నడికట్టును పోగొట్టుకున్నారయ్యా. గర్వించి సీయోను కుమార్తెలు నడికట్టును పోగొట్టుకున్నారయ్యా. అయ్యా యజమాని ఇంటి వారికి అవమానము తెచ్చి షబ్నా నడికట్టును పోగొట్టుకున్నాడయ్యా. అలాంటి స్థితిలో నేను ఉండకూడదయ్యా, అలాంటి స్థితిలో నేను ఉండకూడదయ్యా. నడికట్టు కలిగిన వ్యక్తిగా నేను ఉండాలి అయ్యా, అధికారము కలిగిన వ్యక్తిగా ఉండాలి, బలము కలిగిన వ్యక్తిగా ఉండాలి, ఆధ్యాత్మికముగా చక్కగా నిలబడగలిగిన అనుభవం నేను కలిగి ఉండాలయ్యా. అట్టి కృప నాకు దయచేయని చెప్పి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ఎవరికి వారు దేవునికి మొరపెడుతూ ఉండండి. దేవుడు బలపరచునుగాక, దేవుడు మిమ్మల్ని బలపరచును గాక, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక, దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేయును గాక. మనమే దేవుని నడుమునకు నడికట్టుగా ఉందుము గాక, మేలిమి బంగారు నడికట్టుగా ఉందుము గాక. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.